Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు గురువారం 18వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAM మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, stock ఎంత వచ్చిందో చూద్దాం. ముందుగా ANATAPURAM లో stock చూసుకుంటే 85,000 రావడం జరిగిందిన, 85,000. ఇక ANATAPURAM లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 250 నుంచి మొదలై 300, 350, 400 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 400 నుంచి మొదలై 450, 500, 550 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు ANATAPURAM లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 600 రూపాయలు వేశారన్న, 600 రూపీస్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు 400 నుంచి 450, 500 వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.